విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డు శ్రీహరిపురం గాంధీ మార్కెట్ ప్రాంగణంలో ఉన్న షిరిడి సాయి మందిర ప్రాంగణంలో కొలువై ఉన్న శివాలయంలో శివపార్వతుల కళ్యాణము శివరాత్రి రోజున జరుపుటకుగాను ఈ రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి ఉరుపురాట పందిరిరాట కార్యక్రమమును ఆలయ కమిటీ వారు పండితులు భక్తుల మధ్య నిర్వహించటము జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, భక్తులు, ప్రజలు అత్యధికంగా భక్తి శ్రద్ధలతో వేద పండితుల మంత్రాల మధ్య అత్యంత అద్భుతంగా రాట వేయడం జరిగింది. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డు శ్రీహరిపురం గాంధీ మార్కెట్ ప్రాంగణంలో ఉన్న షిరిడి సాయి మందిర ప్రాంగణంలో కొలువై ఉన్న శివాలయంలో శివపార్వతుల కళ్యాణము శివరాత్రి రోజున జరుపుటకుగాను ఈ రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి ఉరుపురాట పందిరిరాట కార్యక్రమమును ఆలయ కమిటీ వారు పండితులు భక్తుల మధ్య నిర్వహించటము జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, భక్తులు, ప్రజలు అత్యధికంగా భక్తి శ్రద్ధలతో వేద పండితుల మంత్రాల మధ్య అత్యంత అద్భుతంగా రాట వేయడం జరిగింది.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ మహాదేవ.
వేదాహ వేద నీరాజనందరస్యాం వేదాహ వేదం హంతమాయిత్యవరం హస్తవారే సర్వానుపాన్ శరీరః నామాని కృత్వా నదాస్తేషం వాసించ దాసించ లక్ష్మీరాశ్రయ.
మహాగణాధిపతయే నమః. భక్తులకు మరియు భక్తాగ్రేసులకు విజ్ఞప్తి. సమర్థ సద్గురు షిరిడి సాయి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం మహాశివరాత్రి మహాపర్వదిన సందర్భంగా మన దేవాలయంలో వేంచేస్తున్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ఉదయం నాలుగు గంటల నుండి కూడా భక్తుల యొక్క గోత్రనామధేయములతో ఏకవార రుద్రాభిషేకములు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే సాయంత్రం ఏడు గంటల నుండి కూడా మన దేవాలయ ప్రాంగణంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి శివపార్వతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నది. ఇందులో భాగంగా శివపార్వతి కళ్యాణ మహోత్సవం ఈసారి దంపతులుగా కూర్చుని స్వామివారి యొక్క కళ్యాణాన్ని నిర్వహించేందుకు కమిటీ వారు సంకల్పించుకున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో దంపతి సమేతంగా కూర్చుని స్వామివారి యొక్క కళ్యాణాన్ని తమ స్వహస్తాలతో స్వామివారిని నిర్వహించుకోవడానికి కమిటీ వారు ఈ సంవత్సరం మనకి అవకాశం ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరుతున్నా. అలాగే మీరు ఈ యొక్క కళ్యాణాన్ని ఎక్కడైనా బయట చేయించుకోవాలనుకుంటే చాలా ధనంతో వెచ్చించుకునే పని, ఎక్కువ డబ్బుతో కూడుకునే పని కాబట్టి ఈసారి దంపతులుగా కూర్చునే దంపతులకి వెయ్యి నూట పదహారు రూపాయలు రుసుము చెల్లించి ఈ యొక్క కళ్యాణంలో కూర్చుని స్వామివారి యొక్క దివ్యమైన ఆశీస్సులు మీపై మీ కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉంచుకుంటారని మరీ మరీ కోరుతున్నా. వెయ్యి నూట పదహారుతో ఈ యొక్క కళ్యాణం మీరు ఏమైనా సామాన్లు ఏవి తీసుకురావాల్సిన అవసరం లేదు. కమిటీ వారు అన్ని సమకూరుస్తారు. మీరు తీసుకోవాల్సిందల్లా ఏమిటంటే మీకు తోచిన మధుర పదార్థం అంటే స్వీటు, స్వామివారికి అయ్యో అమ్మవారికి సారే రూపంలో స్వీటు, అలాగే మీ ఇంటి వద్ద నుంచి కూడా కొంత తలంబ్రాలు వేయం, ఈ రెండు తీసుకొస్తే చాలమ్మా. మిగతా సామాగ్రి అంతా కూడా కమిటీ వారే సమకూరుస్తారు. ప్రతి ఒక్కరికి కూడా విఘ్నేశ్వర స్వామి పూజ నుంచి కంకణదాన పూజ, అలాగే యజ్ఞోపేత పూజ, అలాగే స్వామివారికి జీలకర్ర బెల్లం పూజ, అలాగే మంగళసూత్రాలతో పూజ, స్వామివారికి అంకురార్పణ, ఇవన్నీ కూడా మీ యొక్క స్వహస్తాలతో నిర్వహిస్తున్నాం. కాబట్టి కనీసం అందరూ కూడా వెయ్యి నూట పదహారుతో రుసుము చెల్లించి ఈ యొక్క కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క దివ్యమైన ఆశీస్సులు మీపై మీ కుటుంబ సభ్యులపై ఎల్లవేళ ఉంచుకుంటారు మరీ మరీ కోరుతున్నా. అలాగే మీ అందరికీ కూడా తెలిసిన విషయం ఏమిటంటే కళ్యాణం కళ్యాణం అంటేనే శుభం. మనం వచ్చే ఫస్ట్ మన సంవత్సరం ప్రారంభమయ్యేదే ఎప్పుడు? చైత్రమాసం. ఏమా చైత్రమాసంలో మనం ప్రారంభమవుతుంది. చైత్రమాసంలో మనకి మొట్టమొదటిగా వచ్చే పండుగ ఏమిటి? ఉగాది. ఉగాది తెలుగు సంవత్సరాది. తర్వాత శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
శ్రీరామనవమికి అందరూ కూడా ఏం చేస్తారు?
మహారాజ్ కి ఓం విజ్ఞాన యజ్ఞమైతే దేవాః స్థాన ధర్మానుపమాన్యాసన్నో తేహ నామంత అత్ర పూర్వే మహారాజ్ కి ఓం విజ్ఞాన యజ్ఞమైతే దేవాః స్థాన ధర్మానుపమాన్యాసన్నో తేహ నామంత అత్ర పూర్వే మహారాజ్ కి ఓం విజ్ఞాన యజ్ఞమైతే దేవాః స్థాన ధర్మానుపమాన్యాసన్నో తేహ నామంత అత్ర పూర్వే నమస్తే హస్తోత్తరూపేభ్యః వేదాః వేదం అహంతం
హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా. ఓం నమః శివాయ మహాదేవ.
వేదాః వేద నీరాజనందరస్యం వేదాః వేదం హంతమాయిత్యవరం హస్తవారే సర్వానుపాన్ శరీరః నామాని కృత్వా నదాస్తేషం రాతిం రాతిం చ లక్ష్మీరాశ్రయం.